గత నాలుగు నెలల కిందట అదే మనకి ఎస్కే యూనివర్సిటీ ఇటుకపల్లి గ్రామానికి ఆగుదోటిపల్లి ఆగుదోటిపల్లి గ్రామానికి చెందిన యానిమేటర్ శ్రీలేఖ అనే యానిమేటర్ ఈమె పర్సనల్ అకౌంట్ నుంచి చంద్రశేఖర్ అనే వ్యక్తికి డ్రా చే నా ఆరు లక్షల వరకు దాదాపు ఆరు లక్షల వరకు విత్డ్రా చేసి ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ చంద్ర అనే వ్యక్తి ఎవరంటే గతంలో యానిమేటర్ గా పనిచేసే వ్యక్తి పేరు చంద్ర. ఈమె పేరు రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల ఈమె రాతపూర్వకంగా ఇచ్చినానని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆరు లక్షలు డబ్బులు తీసుకొని ఇబ్బంది పెట్టారు, సంఘాల వాళ్ళు ఇబ్బంది పెట్టారని చెప్పేసి వాపోతున్నారు. అలాగే ఇందులో భాగంగా భాగంగా మనకి దాదాపు నాలుగు నెలల కిందటే శ్రీలేఖ అనే ఆమె అక్కడ ఉన్న ఎస్కే యూనివర్సిటీకి సంబంధించిన పిఎస్ ఆగుదోటిపల్లి పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి వెళ్తే నడిరోడ్లో అదే ఆగుదోటిపల్లికి సంబంధించిన సర్పంచ్, ఎంపీటీసీ అలాగే కొంతమంది సభ్యులు ఆమెను హరాస్మెంట్ చేసి నడి రోడ్లో కొట్టడం జరిగింది. ఎవరైతే ఆగదోటిపల్లికి సంబంధించిన సర్పంచ్, ఎంపీటీసీ అలాగే ఆ డ్వాక్రా సభ్యులు శ్రీలేఖ అనే ఆమెని తప్పు చేసిందని చెప్పేసి నడి రోడ్డు మీద ఎప్పుడైతే కొట్టారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శ్రీలేఖ శ్రీలేఖ పిల్లలు కనిపించట్లేదు. అదేవిధంగా ఈరోజు శ్రీలేఖ శ్రీలేఖ పిల్లలు కనిపించుకో కనిపించకపోవడానికి కారణం ఇదే సర్పంచ్, ఎంపీటీసీ, డ్వాక్రా సభ్యులు అని చెప్పేసి మాకు కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వెంటనే శ్రీలేఖ ఆచూకీ పోలీసు వారు తెలుపుతారా, లేకపోతే నర్రోడ్డు మీద ఒక మహిళను చూడకుండా కొట్టిన ఎంపీటీసీ, సర్పంచ్, డ్వాక్రా గ్రూప్ సభ్యులు మనకి చెప్తారా అని చెప్పేసి ఈ మీడియా పరంగా అందరినీ క్వశ్చన్ ప్రశ్నిస్తున్నా. ఎస్పీ గారు కూడా గమనించాలా, అదే ఇడుగుపల్లి సిఐ గారు కూడా గమనించాలా. ఎవరైతే మహిళ శ్రీలేఖ మీద, యానిమేటర్ మీద దాడికి పాల్పడ్డారో తప్పు చేసిండొచ్చు, కానీ శిక్ష విచారణ ఏ విధంగా ఉండేది పోలీసులు మాత్రమే తెలుసు. అలాంటి పోలీసుల దగ్గర కూడా వెళ్ళనివ్వకుండా నడి రోడ్డు మీద ఆగుదోటిపల్లి ఎంపీటీసీ, సర్పంచ్, సభ్యులు కొట్టి నడి రోడ్డు మీద మహిళని దారుణంగా కొట్టడం కూడా చాలా బాధాకరం. ఇవన్నీ కూడా ఎస్పీ గారి దృష్టికి, సిఐ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. మాకు నమ్మకం ఉంది ఎస్పీ గారు, సిఐ గారు న్యాయం చేస్తారని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.